సముద్ర ప్రయాణం కొందరికదొక సాహసం, మరికొందరికి కాస్త ఇబ్బందికరమైన అనుభవం. ఈరోజు మనం బారిస్టర్ అవ్వాలనే లక్ష్యంతో సముద్రంలోకి అడుగుపెట్టిన ఒక కొత్త నావికుడి కథను చూద్దాం. అతని ప్రయాణంలో మొదటి రోజు ఎలా గడిచిందో, ఎన్ని సరదా సంఘటనలు జరిగాయో తెలుసుకుందాం. ఈ ఒక్క వాక్యం మన కథానాయకుడి మొత్తం ప్రయాణాన్ని వర్ణిస్తుంది అని చెప్పొచ్చు. మరి అతని ఆత్మవిశ్వాసం అతన్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దాం పదండి. ఇక కథ ఉదయం పూట మొదలవుతుంది. మన కథానాయకుడు పార్వతీశం తీవ్రమైన సముద్రపు అనారోగ్యంతో, అంటే సీసిక్నెస్తో పోరాడి ఇప్పుడిప్పుడే కాస్త తేరుకుంటున్నాడనమాట. అతను ఎంత జాగ్రత్తగా ఉన్నాడంటే ప్రతి అడుగు, ప్రతి కదలిక ఒక పరీక్షలా అనిపిస్తోంది. తన పరిస్థితిని వివరిస్తూ అతను ఇలా అంటాడు. ఆ నెమ్మదితనం అతని భయాన్ని మనకు చూపిస్తోంది. అతని కడుపుకి ఓడ కదలికలకి మధ్య ఒక సున్నితమైన ఒప్పందం కుదిరినట్టుంది. ఏమాత్రం తేడా వచ్చినా ఆ ఒప్పందం విరిగిపోతుందన్నమాట. అందుకే అతనికి వేగవంతమైన కదలికలు శత్రువులా కనిపిస్తున్నాయి. ఈ అంతర్గత సంఘర్షణ చాలా హాస్యంగా ఉంది కదూ? మనలో చాలామందికి ఇలాంటి అనుభవం ఉండే ఉంటుంది. అలా కాసేపటికి అతను కూర్చుని చూస్తే, అబ్బా, ప్రపంచం స్థిరంగా ఉంది. అది అతనికి ఒక అద్భుతంలా, ఒక పెద్ద విజయంలా అనిపించింది. ఆ ఉపశమనాన్ని మాటల్లో చెప్పలేం. సరే, ఇప్పుడు మధ్యాహ్నానికి వద్దాం. శారీరకంగా కోలుకోవడంతో అతనిలో ఆత్మవిశ్వాసం అమాంతం పెరిగిపోయింది. ఒక అనుభవజ్ఞుడైన నావికుడుగా తనను తాను ఊహించుకోవడం కూడా మొదలుపెట్టాడు. కొన్ని గంటలకే అతను ఒక అనుభవజ్ఞుడైన నావికుడులా మారిపోయాడు. తోటి ప్రయాణికుడికి గర్వంగా తన నైపుణ్యం గురించి ఇలా చెబుతున్నాడు. అయితే అతని అనుభవం మొత్తమెంత? కేవలం ఒకటిన్నర రోజులు. అతని ఆత్మవిశ్వాసం ఎంత త్వరగా పెరిగిందో చూశారా? ఇది నిజంగా హాస్యాస్పదం. శారీరక సవాళ్లు ముగిశాయని అనుకుంటుండగా పార్వతీశం ఇప్పుడు ఓడలోని సామాజిక పరస్పర చర్యలు అనే ఒక కొత్త, సంక్లిష్ట ప్రపంచాన్ని ఎదుర్కోవాల్సొచ్చింది. ఇంగ్లీష్లో సంభాషణలు అర్థం కాకపోయినా తెలివైన వాడిలా కనిపించడానికి అతను ఒక నాలుగు దశల వ్యూహాన్ని ఫాలో అయ్యాడు. జాగ్రత్తగా వినాలి, మధ్య మధ్యలో తల ఊపాలి, వాళ్లు నవ్వినప్పుడు నవ్వాలి, ఇక వాళ్లు సీరియస్గా ఉన్నప్పుడు తెలివిగా కనిపించాలి. ఎంత తెలివైన ప్లాన్ కదూ! అయితే ఒకరు ఎందుకు వెళ్తున్నావని అడిగినప్పుడు అతను గర్వంగా తన జీవిత ఆశయాన్ని చెప్పిన క్షణం ఇది. ఆ ఒక్క స్పష్టమైన సమాధానం అతనికి కాస్త గౌరవాన్ని సంపాదించిపెట్టింది. కాని అతని పరిమిత ఇంగ్లీష్ పరిజ్ఞానం కొన్ని ఇబ్బందులను తెచ్చిపెట్టింది. ఒక విదేశీయుడు గుడ్ మార్నింగ్ అంటే అతను అయోమయంలో ఎస్ అంటాడు. మళ్ళీ గుడ్ మార్నింగ్ అని అడిగితే నో అని సమాధానమిస్తాడు. ఈ చిన్న సంభాషణ అతను ఎదుర్కొన్న సవాళ్లను చూపిస్తుంది. ఇక ఓడలోని భోజనం విషయానికి వస్తే అతని అనుభవాలు వేరేలా ఉన్నాయి. రొట్టె, టీ ఫర్వాలేదు, కాని స్టూ అనే వంటకం మాత్రం అతనికొక భావోద్వేగ దాడిలా అనిపించిందట.
అయినప్పటికీ అంతకు ముందు పడిన సముద్రపు అనారోగ్యంతో పోలిస్తే ప్రతీదీ ఒక విజయంలానే అనిపించింది. కష్టాలు మన దృక్పథాన్ని ఎలా మారుస్తాయో చెప్పటానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఇక సాయంత్రం సమయానికి వద్దాం. పార్వతీశం ఒక ప్రశాంతమైన క్షణాన్ని కనుగొని ఇప్పటివరకు జరిగిన తన ప్రయాణం గురించి ఆలోచిస్తున్నారు. ఆ ప్రశాంతమైన సాయంత్రం అతను తన కుటుంబానికి ఒక ఉత్తరం రాయాలని నిర్ణయించుకున్నాడు. ఇది కేవలం ఒక ఉత్తరం కాదు, అతనిలో పెరుగుతున్న బాధ్యతకు ఇది ఒక సంకేతం. అతని ఉత్తరంలోని మాటలు చాలా సరళంగా, గర్వంగా ఉన్నాయి. నేను క్షేమంగా ఉన్నాను, ఓడలో ఉన్నాను, సముద్రం పెద్దది, నేను ధైర్యవంతుణ్ణి. అయితే వాంతుల గురించి ఒక్క మాట కూడా రాయలేదు. తన కుటుంబం కోసం పూర్తి కథను సవరించడానికి అతను చెప్పిన తెలివైన ఇంకా హాస్యభరితమైన సమర్థన ఇది. కొన్నిసార్లు కొన్ని విషయాలు చెప్పకుండా వదిలేయడమే మంచిది. సూర్యాస్తమయాన్ని చూస్తూ పార్వతీశం మొదటిసారిగా ఒక నిజమైన ఆశను, విజయం సాధించిన అనుభూతిని పొందాడు. ఈ ప్రయాణం సాధ్యమేనని అతనికి నమ్మకం కలిగింది. కాని ఆ ప్రశాంతమైన క్షణాన్ని ఒక నావికుడు చాలా సాధారణంగా చెప్పిన ఈ మాటలు అకస్మాత్తుగా బద్దలు కొట్టాయి. ఇది ఒక ప్రమాద హెచ్చరికలా ఉంది. ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ఈ వివరణను ముగిద్దాం. మన కథానాయకుడి భవిష్యత్తు ఎలా ఉంటుందో మరియు మన జీవితాల్లో కూడా తాత్కాలిక ప్రశాంతత ఎంతకాలం నిలుస్తుందో ఆలోచింపజేస్తూ, అసలు ఆ శాంతి ఎంతసేపు నిలుస్తుంది?